Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి కట్టుతీగతో ఈ చైన్ అయితే చేశానండి. సో కనిపిస్తుందా? ఇదన్నమాట. ఇది వచ్చి square shape beads, Swarovski balls అండి. ఇది వచ్చి మోనాలిసా బీడ్స్, నక్సీ బాల్తో మధ్యలో యూస్ చేశాను అనమాట. సో త్రీ కలర్స్ అయితే చేశానండి. ఈరోజు వీడియో వచ్చి ఈ చైన్ అయితే ఎలా మేక్ చేశాను అనేది చూపిస్తాను. ఇందులోనే ఎల్లో కలర్ ఒకటి, అలాగే గ్రీన్ కూడా. సో త్రీ కలర్స్ అయితే చేశానండి. ఇదైతే ఇప్పుడు నేను నా డ్రెస్కి మ్యాచ్ అవుతుంది, సో వేసుకొని చూపిస్తాను. ఎయిటీన్ ఇంచెస్ లెంత్ వస్తుంది మనకు. సో చూసారు కదా, ఈ బీడ్స్ ఇక్కడికైతే కవర్ అయిపోతాయండి. మనకు చంద్రహారం వచ్చి బ్యాక్ వస్తుంది. సో ఇక్కడ దాకా వస్తుంది చైను. ఈ చైన్కి ఏమేమి మెటీరియల్ అయితే యూస్ చేశానో ఇప్పుడైతే చూసేద్దాం, వీడియోలోకి వెళ్ళిపోదాం. Kattuteega, ఇది స్క్వేర్ షేప్ అండి. బీడ్స్ అయితే Swarovski pearls ten mm six mm అండి. అలాగే మెరూన్ కలర్ బీడ్స్, అవి కూడా six M M. Hook, bead caps four size అండి. అదే bead caps four three mm size. Gold ball two mm, చంద్రహారము వచ్చి two point five mm, jump rings అండి. అన్నీ మైక్రో గోల్డ్ ప్లేటెడ్ అనమాట. Cutters, నక్సీ బాల్స్, నీడిల్. ఫస్ట్ నీడిల్తోనే మనము హోల్ అయితే చేసుకుందాము. ఇలా నీడిల్కి ఫస్ట్ పెట్టుకొని కొద్దిగా తీసుకోవాలండి. ఫస్ట్ స్టార్టింగ్ ఇలా టైట్ చేసుకోవాలి. ఇలా టూ రౌండ్స్ అయితే చుట్టుకోవాలండి. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే కట్ చేసుకోవాలి. ఇలా ప్రెస్ చేసుకోవాలి నీట్గా.
బీడ్ క్యాప్ అయితే వేసుకొని బీడ్స్ వేసుకుందామండి. సో ఈ విధంగా అన్నమాట. ఇప్పుడు పైన చుట్టుకోవాలి. ఇలా కింద నుంచి ఒక రౌండ్ చుట్టుకొని టైట్గా లాక్కోవాలండి. ఈ విధంగా లాగి చుట్టుకోవాలి, లూజ్ అవ్వకూడదు. లూజ్ అయిందంటే హోల్ అనేది పెద్దదైపోతుంది, బీడ్ క్యాప్ అనేది లూజ్ అయిపోతుంది అనమాట. సో ఈ విధంగా రెండు రౌండ్లు అయితే చుట్టుకోవాలి. టైట్గా చుట్టుకొని ఎడ్జ్కి కట్ చేసుకొని దాన్ని నీట్గా సెట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఏమన్నా kattuteega కనిపిస్తుంటే దాన్ని ప్రెస్ చేసుకోవాలండి. అంతే అండి, బీ వన్ బీడ్ అయితే మనకు రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ హోల్లో నుంచి kattuteega తీసుకొని సేమ్ మనం ఫస్ట్ అయితే ఎలా చుట్టామో అదేవిధంగా చుట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే చాలు చుట్టుకోవడానికి. సో ఈ విధంగా ఇలా రెండు రౌండ్లు అయితే తిప్పాలి. ఇప్పుడు బీడ్ క్యాప్ వేసుకొని టెన్ ఎంఎం సైజు స్వరోక్సీ పోల్ అండి. మనము పెద్ద బీడ్స్ తీసుకున్నప్పుడు బీడ్ క్యాప్స్ కూడా ఇలాగే ఉండాలి. సో ఇదే విధంగా ఇప్పుడు బీడ్ పైన పెట్టుకొని ఇలా గట్టిగా లాగి టూ రౌండ్స్ అయితే చుట్టుకోవాలి. కిందనే అండి, పైన అసలు రాకూడదు. మీకు వీడియో చూస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఎడ్జ్కి కట్ చేసుకోవాలి. సో ఇదే విధంగా మనము ప్రతి బీడ్ని చుట్టుకోవాలండి. ఇప్పుడైతే స్మాల్ బీడ్స్ చూపించాను కదా, మెరూన్ కలర్వి, దాన్ని అంతే అండి. కాకపోతే దానికి బీడ్స్ అనేటివి చిన్న వేసుకుంటాం. అంటే బీడ్ని బట్టి మనము బీడ్ క్యాప్స్ అనేది వేసుకోవాలి. సో ఇలా టైట్ చేసుకోవాలన్నమాట మనకు నీడిల్ని. కట్టర్తో కూడా చుట్టుకోవచ్చండి. నాకు చేత్తోనే చాలా ఈజీగా ఉంది.
ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కట్ చేసుకోవాలి. మనకు టూ రౌండ్స్ కరెక్ట్గా సరిపోతుందండి, మళ్ళీ హెవీగా అయిపోతుంది, గ్యాప్ ఎక్కువ అయిపోతుంది మనం ఎక్కువ వేసే కొద్దికి. సో బీడ్ వచ్చి బీడ్ క్యాప్ వేసాం కదా, త్రీ ఎంఎం సైజ్ అండి. చూడండి ఈ బీడ్కి ఇది కరెక్ట్గా సరిపోతుంది. సో ఇదే విధంగా మనము అన్ని బీడ్స్ని వేసుకుంటూ చుట్టుకోవడమే. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకో పది మందికి షేర్ అవుతుంది కదా. సో ఎవరైనా నేర్చుకోవాలి అనుకునే వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు. ఇలా నీట్గా కట్ చేసుకొని మనము సెట్ చేసుకోవాలి. హోల్ అనేది మనకు స్ట్రైట్గా ఉండేటట్టుగా చూసుకోవాలి. ఎక్స్ట్రా kattuteega ఏమన్నా ఉంటే కట్టర్తో ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. సో ఇదే విధంగా అన్ని బీడ్స్ని వన్ బై వన్ యాడ్ చేసుకుంటూ చుట్టుకోవడమే అండి. ఇప్పుడైతే మనము చంద్రహారం అయితే యాడ్ చేస్తున్నాను. ఎలా పెట్టుకోవాలనేది చూద్దాము. ఇలా వేసిన వెంటనే మనం ఏం చేస్తున్నాం, చుట్టుకుంటున్నాం కదా. ఇప్పుడు అలా కాదండి, మనము ఏదైనా యాడ్ చేసేటప్పుడు ఇది వేసుకొని
ఈ రెండిటి మధ్యలో నీడిల్ అయితే పెట్టుకొని చుట్టుకోవాలండి.
ఇక్కడ మనము జంప్ రింగ్స్ అలాంటివి ఏం యూజ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ఈ చైన్ అనేది పైకే ఉండాలి, కింద మాత్రమే మనము కట్టుతీగతో చుట్టుకోవాలండి. సో ఈ విధంగా ఇప్పుడు ఎడ్జ్ కట్ చేసుకొని నీట్గా సెట్ చేసుకుంటే సరిపోతుంది. చైన్ అయితే యాడ్ చేసేసాం కదా. ఇప్పుడు చేసింది వచ్చి వన్ సైడ్ అండి. దీని ఆఫ్ అయితే చూపిస్తాను ఇప్పుడు. ఆల్రెడీ నేను మేక్ చేసి పెట్టేశాను అనమాట. దాన్ని కూడా జాయిన్ చేస్తాను. ఎలా జాయిన్ చేసుకోవాలనేది చూపిస్తానండి. సేమ్ అంతే. ఇప్పుడు చంద్రహారం మనం ఎలా అయితే జాయిన్ చేసామో, మనము ఏదైనా జాయిన్ చేసేటప్పుడు ఇలా చేసుకోవాలి. ఎక్స్ట్రా నీట్గా కట్ చేసుకుని ఫినిషింగ్ అయితే నీట్గా ఉండేటట్టుగా చూసుకోవాలండి. ఇప్పుడైతే గోల్డ్ బాల్ చూపించాను కదా, నెక్సీ బాల్కి అయితే నేను అదే వేసాను. గోల్డ్ బాల్ అయితే యూజ్ చేశానండి, కొంచెం డిఫరెంట్గా. సో ఇదన్నమాట. ఇప్పుడు యాడ్ చేస్తాము చైన్ని. ఇది ఇంకో సైడు నేను ఆల్రెడీ మేక్ చేసి పెట్టానని చెప్పాను కదా. సో ఇప్పుడైతే యాడ్ చేద్దాము. సేమ్ అన్నీ ఎలా చుట్టామో ఫస్ట్ ఇవన్నీ సేమ్ అన్నీ అలా చుట్టుకోవడమే అండి. మీకు ఇదంతా చూపిస్తే లెంత్ అయిపోతుంది కదా వీడియో. సో ఇప్పటికే ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. సో ఈ విధంగా చైన్ అనేది పైకి పెట్టుకొని మనము కట్టు తీగని నీడిల్ కింద మాత్రమే చుట్టుకోవాలి. టైట్గా చేసుకొని చుట్టుకోవాలండి. గ్యాప్ అనేది ఎక్కువ ఉండకూడదు. నీడిల్కి ఇటు సైడ్ అనమాట. మనము లెఫ్ట్ హ్యాండ్తో పట్టుకున్నాం కదా, అటు సైడ్ వచ్చేటట్టుగానే చుట్టుకోవాలి. పైన చుట్టుకునేటప్పుడు నీడిల్కి పైన ఉండేటట్టుగా చుట్టుకోవాలి. సేమ్ అంతే ప్రాసెస్. మీకు ఇంకా ఏమైనా డౌట్ ఉంటే ముందు వీడియోస్ కూడా చూడొచ్చు. మీకు వీడియోలో ఎలా ఉంది కానీ రియల్గా అయితే భలే ఉన్నాయండి బీడ్స్ కానీ చైన్ కానీ అంతా. సో ఇదన్నమాట.
ఫస్ట్ వచ్చి మెరూన్ బీడ్ ఒకటి వేసాను, తర్వాత స్వరోక్సీ పాల్స్, మళ్ళీ మెరూన్ బీడు, నక్సీ బాల్స్, మెరూన్ beads, white beads. తర్వాత ఇవి మామూలుగానే స్మాల్వి. మెరూన్ వచ్చి త్రీ వేసాను, వైట్ వచ్చి టూ వేసాను. మధ్యలో మనకు లెంత్ వచ్చి ఎయిటీన్ ఇంచెస్ వస్తుందండి ఇది చైను. అలానే పైకి ఉండదు, కిందకి ఉండదు, మీడియం మిడిల్గా వస్తుందన్నమాట. ఇలా సర్చ్ చేసుకుని చూసుకుంటూ కట్ చేసుకోవాలి. మనకు ఎయిటీన్ ఎయిటీన్ ఇంచెస్కి ఎంత లెంత్ వస్తుందో చూసుకొని చంద్రహారాన్ని అయితే సెట్ చేసుకోవాలండి. ఇక్కడికి కట్ చేసుకుని ఇప్పుడు హుక్ అయితే యాడ్ చేసుకుందాము. జంప్ రింగ్స్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు మనకి ఎంత లెంత్ కావాలనేది, రౌండ్ అనేది కావాలో చూసుకొని నీట్గా ఎడ్జ్కి కట్ చేసుకోవాలి. అలా టూ తీసుకుంటున్నాను, మనకు హుక్ జాయిన్ చేసుకోవడానికి మాత్రమే. చాలా స్ట్రాంగ్గా ఉన్నాయండి. ఇప్పుడు ఫస్ట్ చంద్రహారం వేసుకొని తర్వాత హుక్ అయితే వేసుకోవాలి.
కట్టర్తో మనకు ఫినిషింగ్ బాగా వచ్చేటట్టు హోల్ లేకుండా గ్యాప్ లేకుండా ప్రెస్ చేసుకోవాలండి. సో ఈ విధంగా జాయింట్ అయిపోయింది. సేమ్ అదే విధంగా ఇటు సైడ్ కూడా చంద్రహారం వేసుకొని హుక్ వేసుకొని జాయిన్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, చైన్ అయితే రెడీ అయిపోయిందండి. చాలా బాగుంది కదా. ఇప్పుడు నేను చూపించే చైన్ వచ్చి నిన్నటి వీడియో అనమాట. మీకు ఒకవేళ చూడాలనిపిస్తే ఛానల్లోకి వెళ్ళి చూడండి, లింక్ బయోలో ఇస్తాను. సో టూ చైన్స్ అయితే చేశానండి, త్రీ కలర్స్ చేశాను. ఇది వచ్చి మెరూను, ఇది వచ్చి మెంతి ఎల్లో అనమాట.
ఇంకొకటి వచ్చి గ్రీన్, లైట్ గ్రీను. సో ఈ త్రీ కలర్స్ అయితే చేశానండి. మీరు ఒకవేళ ఆర్డర్ చేసుకోవాలంటే పైన కనిపించే నెంబర్కి వాట్సాప్ చేయండి friends. Thank you for watching.